చాలామంది ఈ ప్రాంతానికి సంబంధించి మొన్ననే ఈ మధ్యలో ఇక్కడికి మంచి స్థిరపడ్డ ఒక కుటుంబం చిన్నారులు కూడా చనిపోవటం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. కుటుంబ సభ్యుల ఆవేదన, వారి సంబంధించి కొన్ని అంశాలు మాకు చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తాం. మరి ఇంతకుముందే డిప్యూటీ సీఎం గారు కూడా హాస్పిటల్కి వచ్చి మరి చనిపోయిన కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. వారి మృతదేహాలను ఇక్కడికి తీసుకురావటం, కొంతమంది వేరే ఇతర ప్రాంతాలలో ఉండటం, వారికి వారి కుటుంబాలకు జరిగింది చాలా బాధాకరమైంది. ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సంఘటన విషయంలో విచారణ జరిపి వారు చెప్పిన ప్రతి అంశంపై, కుటుంబ సభ్యులు చెప్పిన ప్రతి అంశంపై సంఘటనకు సంబంధించిన వివరాలు తెప్పించి తప్పకుండా విచారణ జరిపించి యాక్షన్ తీసుకుంటాం. రాబోయే కాలంలో ఏ చిన్న సంఘటన కూడా ఈ విధంగా జరగకూడదు. ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది, అన్ని విషయాలను కూడా తెలుసుకోవాలి. ఇంకోరి ఇంట్లో కానీ, షాప్స్లో కానీ, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లో కానీ సంఘటన జరగకూడదు. మరి ఒక కుటుంబం నుంచి ఇంత మంది చనిపోవడం అనేది ఎవరికైనా, మేము కలెక్టర్ గారు, పోలీస్ అధికారులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది వారికి ధైర్యం చెప్పడానికి. వారి బాధ వర్ణాతీతం. ప్రభుత్వ పరంగా వారి కుటుంబ సభ్యులకు అండగా నిలబడతాం. తప్పకుండా సంఘటనకు విషయంలో, సంఘటన జరిగిన తర్వాత కూడా అంశం విషయంలో కుటుంబ సభ్యులు చెప్పిన ప్రతి అంశంపై కూడా విచారణ జరిపి తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. ఫైర్కి సంబంధించిన అంశం విషయంలో ఫైర్ పోలీస్ అధికారులు తర్వాత వచ్చి బాగా సహకారం చేసిందని చెప్తా ఉన్నారు. ఫైర్కి సంబంధించిన అధికారులు వారు ఆరు ఓన్లీ ఫైర్ అధికారులందరూ ఆరు గంటలకు పిలిచి ఆరు బావుకు వచ్చినామని చెప్తా ఉన్నారు. వారు కొద్దిగా ఆలస్యమైందని చెప్తారు. ఆ విషయంలో ఖచ్చితంగా విచారణ జరుపుతాం. ఎందుకంటే చిన్నది కాదు ఫైరింగ్ సంఘటన. మాకు ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈరోజు డిప్యూటీ సీఎం గారు అక్కడ ఉన్నారు హాస్పిటల్లో సంఘటన జరిగిన స్థలంలో. బా బాధ్యత పరంగా ప్రభుత్వం తన పరిధిలో వారి కుటుంబ సభ్యులను ఏ విధంగా ఆదుకోవాలి అంటే, సరే చనిపోయిన కుటుంబం వారికి వ్యధ ఎవరు కూడా తీర్చలేరు, కానీ ఇంకో జర విధమైన సంఘటన జరగకుండా ఉండే కార్యాచరణ తీసుకుంటాం.
Thank you.